గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎం ఎస్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన ట్రాన్స్జెండర్స్. తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు ట్రాన్స్జెండర్ల కోసం ప్రభుత్వం మాట్లాడుతుండగా బీఆర్ఎస్ నేతలు మాజీ మంత్రి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి అవమానకరంగా ప్రవర్తించారని రామగుండం నియోజకవర్గం ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ తీవ్రంగా నిరసించింది. వారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ వారు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేనిచో బీఆర్ఎస్ నేతల ఇండ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. అనంతరం గోదావరిఖని ప్రధాన చౌరస్తా వద్ద ట్రాన్స్జెండర్లు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి అన్న నియోజకవర్గం, రేవంత్ రెడ్డి అన్న నియోజకవర్గం, రేవంత్ రెడ్డి అన్న నియోజకవర్గం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై మక్కాన్ సింగ్ అన్న, జై శ్రీధర్ బాబు, జై.
నమస్కారం అండి. నా పేరు కామేశ్వరి, మాది గోదావరిఖని. మొన్న ఇరవై ఆరు తారీఖు అసెంబ్లీలో జరిగిన స సభలో మన ముఖ్య మన మంత్రి గారైన శ్రీధర్ బాబు గారు ట్రాన్స్జెండర్ గురించి మాట్లాడుతుండగా బీఆర్ఎస్ సభ్యులు నవ్వడం మాకు చాలా బాధగా ఉంది. సో దాని గురించి మా గురించి మొట్టమొదటిసారి దేశంలో అలాగే మన రాష్ట్రంలో మన గురించి మా గురించి మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. మేము ఎక్కడైతే భిక్షాటన చేస్తున్నామో అక్కడ మాకు వాలంటరీగా ఉద్యోగాలు ఇస్తుంది. అలాగే స్త్రీలతో సమానంగా ఫ్రీ సర్వీస్ సౌకర్యం కల్పించింది. దీన్ని ప్రభుత్వాన్ని మేము గౌరవిస్తూ మేము పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు నవ్వడం వల్ల మాకు చాలా బాధగా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం తస్మాత్ జాగ్రత్త, మేము చాలా ఖండిస్తున్నాం దీన్ని. మీరు ఈ పది సంవత్సరాల పాలనలో టీఆర్ టీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు, మీరు బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు మా గురించి ఎక్కడైనా ఏ పేపర్ మీదైనా టీజీ ట్రాన్స్జెండర్ అని రాసిన సమస్య లేనే లేదు, దాఖలాలే లేవు. సో ఏ ప్రభుత్వం అయితే మాకు ముందుకు వచ్చి పనిచేస్తుందో ఆ ప్రభుత్వానికి మేము సపోర్ట్గా ఉంటాము. మీరు ఇలాగే చేస్తే మీ ఊసు మీ పేరు లేకుండా చేస్తామని మేము మాటిస్తున్నాము. జై కాంగ్రెస్.
నమస్తే, నేను ఒక ట్రాన్స్ మహిళను. మాది గోదావరిఖని పెద్దపల్లి డిస్టిక్ అండి. మొన్న ట్వంటీ సిక్స్ డేట్ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మాకు ఆ, మా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు మహిళలతో సమానంగా మాకు ఫ్రీ బస్సు సౌకర్యము, అలాగే మాకు ఎక్కడైతే భిక్షాటన చేస్తామో అక్కడ మాకు ఫ్రీ మాకు వాలంటరీగా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మాకు ఉద్యోగ వసతి అవన్నీ ఇచ్చి ఇప్పించిన సమావేశాన్ని బట్టి ఆ అసెంబ్లీలో శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మాట్లాడుతుండగా ప్రతిపక్ష నాయకు పక్ష ప్రతిపక్ష పార్టీలు ఎవరు వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళందరూ మమ్మల్ని బాగా ఇట్లా కించపరిచిన విధంగా నవ్వుకుంటూ మమ్మల్ని హేళన చేశారు. మాకు చాలా మేము పూ- పూర్తిగా దీన్ని ఖండిస్తున్నామండి. మాకు అలాంటి ప్రభుత్వం ఇన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది ఏళ్ల పాలనలో మాకు ఎప్పుడు ఏ రోజు కానీ మమ్మల్ని ట్రాన్స్ వాళ్ళని గుర్తించి గుర్తించిన రోజు పోలేదు, అసలు గుర్తించలేదు. మేము ట్రాన్స్ అంటే అసలు ఏంది అనేది చిన్న చూపుగా చులకనగా చూసారు. ఇప్పుడు ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇప్పుడిప్పుడే అన్ని రంగాలకు ముందుకు తీసుకుపోతూ తీసుకుపోతున్నారంటే ఆ తీసుకుపోతున్న సమక్షంలో వీళ్ళు మన మంత్రి శ్రీధర్బాబు గారు చర్చిస్తుండగా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతిపక్ష నాయకులు వాళ్ళందరూ మమ్మల్ని కించపరిచే విధంగా నవ్విరని తక్షణమే మాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. మాది గోదావరి కానీ నేను ట్రాన్స్ మహిళను, నా పేరు ధరణి దుర్గా.
ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కవితమ్మ, అధ్యక్షులు ఇజ్గిరి కామేశ్వరి, నిషా, పింకీ, రజని, నర్సమ్మ, వెన్నెల, కావ్య, దుర్గా, నీలమి తదితరులు పాల్గొన్నారు.